స్కూల్కి వెళ్ళే పిల్లలకైనా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకైనా సింపుల్గా చేసుకునే లంచ్ బాక్స్ రెసిపీ కరివేపాకు రైస్. ఈ కరివేపాకు రైస్ని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఒక ప్యాన్ పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇందులో ఒక మూడు ఎండుమిర్చి, ఫైవ్ సిక్స్ వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు వేసుకొని ఒక వన్ మినిట్ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కొన్ని వాటర్ వేసి మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, రెండు వెల్లుల్లి రెబ్బలను దంచి వేసుకోవాలి. పల్లీలు, మినపప్పు, రెండు ఎండుమిర్చి, ఆ తర్వాత కరివేపాకు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని వేసుకొని ఒక వన్ మినిట్ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఇందులో రుచికి సరిపడా సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకొని మిక్స్ చేసుకొని మనం ఉడికించి పెట్టుకున్న రైస్ని కూడా ఇందులో వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. నేను పచ్చిమిర్చి ఎక్కడ వేయటం లేదు, ఎండుమిర్చితోనే చేస్తున్నాను. మీరు కావాలంటే పచ్చిమిర్చి వేసుకోవచ్చు. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకుంటే సింపుల్ రెసిపీ కరివేపాకు రైస్ రెడీ.